కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకులతో అటుకుల బెల్లం లడ్డు తయారు చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 కప్పుల అటుకులను వేసుకుని మీడియం ఫ్లేమ్లో కంటిన్యూగా కలుపుకుంటూ డ్రై రోస్ట్ చేసుకోవాలి. క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిని చల్లారిన తర్వాత జార్లోకి తీసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా సన్న రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని కూడా వేయించుకొని అదే మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ పాకం కొంచెం జిగురు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లో గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పౌడర్, పావు టీ స్పూన్ యాలకుల పౌడర్, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. బెల్లం పాకం కూడా నలకలు లేకుండా వడగట్టుకుని తీసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని లడ్డూల్లా చేసుకుంటే అటుకుల బెల్లం లడ్డు రెడీ అయిపోతుంది. ఏ పండుగ అయినా త్వరగా అండ్ టేస్టీగా చేసుకోగలిగే ప్రసాదం అటుకుల స్వీట్ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేడైన తర్వాత పచ్చి కొబ్బరి తురుము ముప్పావు కప్పు వేసుకొని పొడి పొడిగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని 1 కప్పు బెల్లం, అరకప్పు వాటర్ వేసుకుని బెల్లంని కరిగించుకోవాలి. కరిగిన తర్వాత నలుకులేమీ లేకుండా వడగట్టుకుని ప్యాన్లోకి తీసుకోండి. ఈ బెల్లం పాకం మీడియం ఫ్లేమ్లో స్టిక్కీగా వచ్చేంత వరకు కుక్ చేసుకొని పావు టేబుల్ స్పూన్ యాలకుల పౌడర్ కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. పాకం చల్లారిన తర్వాత 2 కప్పుల మందపాటి అటుకులను వేసుకుని అంతా కలిసేలా కలుపుకోవాలి. పాకం వేడిగా ఉన్నప్పుడే వేస్తే అటుకులు ఉడికిపోతాయి. అలాగే చల్లార్చి పెట్టుకున్న కొబ్బరి, నేతిలో వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు అన్నీ వేసుకొని మిక్స్ చేసుకుంటే అటుకుల ప్రసాదం రెడీ అయిపోతుంది. పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.